Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు ఫోన్ నెంబర్స్తో పాటు ఏ సిరీస్ వాళ్ళు ఎలా తీసుకోవాలి ఏంటి దీని మీద మాట్లాడదాం. సెవెన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్ యూస్ చేయాలి, బండి నెంబర్ కానీ మనం మనం చూస్తున్న ఫ్యాన్సీ నెంబర్ కోసం కొన్ని లక్షలు పెట్టి తీసుకుంటూ ఉంటారు. సో తీసుకునేటప్పుడు మన నెంబర్ కలిసి వస్తుందా లేదా కూడా తెలుసుకునే అవకాశం ఉందన్నమాట. సో ఇవన్నీ ఈరోజు ఇవన్నీ మాట్లాడడానికి మనతో కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే వంశీ.
సార్ ఇప్పుడు బేసిక్గా ఫ్యాన్సీ నెంబర్స్ అని లక్షలు పెట్టి తీసుకుంటారు, బండికే కానీ ఫోన్ నెంబర్సే కానీ రకరకాలు తీసుకుంటారు. సో వాటి వల్ల కూడా మనకు ఉపయోగాలు అంటే ఉపయోగాలతో పాటు లేని కూడా ఉంటాయి, ప్రాబ్లంతో పాటు సమస్య ఇవన్నీ క్రియేట్ అవుతూ ఉంటాయి.
అవునన్నా
సో మరి దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి సార్ వాళ్ళంతా?
నాన్న, first of all vehicle number అయినా ఫోన్ నంబర్ అయినా they are displayed.
Okay
Anything which is displayed will create energy.
Okay
So ఇక్కడ vehicle number is very very prominent, front to back పెద్ద సైజు వైట్ మీద బ్లాక్ లెటర్స్ పెట్టి కంటి కనబడేలాగా నంబర్స్ ఫోకస్ అవుతుంటాయి. చాలామందికి అపోహ ఉంది వంశీ, ఏమంటే లాస్ట్ నాలుగు నంబర్లు బాగుంటే చాలు. నా లక్కీ నెంబర్ సెవెన్ అంటే సెవెన్ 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 సార్ నా లక్కీ నెంబర్ సెవెన్ కదా, నేను నాలుగు ఏళ్ళు పెట్టుకున్నా, నాలుగు ఏళ్ళు ట్వంటీ ఎయిట్ కదా, ట్వంటీ ఎయిట్ అంటే వన్, వన్కి సెవెన్ ఏడ సింక్ అయ్యింది అవన్నీ నాకు తెలియదు సార్.
అవును.
సెవెన్ అంటే ఏడు, ఏడు నాలుగు సార్లు ఏడు వస్తే అదృష్టం అనుకున్నాను.
ఓకే.
ఒకరు వచ్చారు, నా lucky number five, five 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 sir, ఐదే నాలుగు సార్లు అంటే ట్వంటీ అయింది కదా. ఇక్కడ అలా కాదు, తెలంగాణ అయితే టీజీ జీరో నైనా బీకేనా సీకేనా ఈకేనా ఇవి మారుతుంటాయి.
అవును.
అన్నీ కూడి ఈ లాస్ట్ నాలుగు నంబర్లు కూడాలి. ఇప్పుడు ఓన్లీ నా నంబర్, నా car two three four four, two three four five ఇస్తాన్నారు నాకు. Two three four five is accident number for me.
Okay.
So నేను టూ త్రీ ఫోర్ ఫోర్ చాలా అడుగుతారు sir, two three four five పెట్టుకోండొచ్చు కదా, నాకు ఉన్నింది ఇస్తానన్నారు. టూ త్రీ ఫోర్ ఫైవ్ పెడితే నేను సంవత్సరానికి మూడు సార్లు షెడ్కి పోవాలి యాక్సిడెంట్లు అయ్యి. టూ త్రీ ఫోర్ ఫోర్ అయితే నేను ఎక్కడికి తిరిగినా గమ్యం సేఫ్గా వస్తాను.
Okay.
So I don't think about fancy numbers, safety, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి.
Yeah.
So ఇక్కడ తీసుకుంటే నేను స్టడీ చేసిన దాంట్లో హరికృష్ణ గారు యాక్సిడెంట్లో చనిపోయారు.
Yeah.
మంచి యాక్టర్, మంచి మనసున్న యాక్టరు. ఎన్టీఆర్ కొడుకులు అంటే ఇంకా they are very great.
Yeah.
వాళ్ళ కొడుకు జానకిరామ్ చనిపోయారు. సో ఈ ఇద్దరు బండ్లు కూడా నేను చెక్ చేసినప్పుడు టోటల్ కూడినప్పుడు ఇద్దరిది thirty six number.
Okay.
Harikrishna గారి నంబర్ థర్టీ సిక్స్, జానకిరామ్ గారు థర్టీ సిక్స్. త్రీ అంటే దేవతలు, సిక్స్ అంటే రాక్షసులు, రెండు పక్క పక్కన ఉంటే ధ్వంసం.
Okay.
So unexpected death.
Okay.
So ఈ కొంతమంది నైన్ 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 వాడతారు. మన జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ నైన్ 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 పిచ్ ఉంది. సో పెద్ద ఎన్టీఆర్కి nine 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 lucky. పెద్ద ఎన్టీఆర్ ఆయన వన్లో పుట్టారు, ఆది అంత కలయిక one nine.
ఓకే. Yeah.
So N T Ramarao గారికి భీముడికి తెచ్చినా అందంగానే ఉంటుంది, ఆయన ఏ పాత్ర చేసినా కూర్చునేస్తాడు. జూనియర్ ఎన్టీఆర్ ట్వంటీలో పుట్టాడు.
ఓకే.
టూకి నైన్ పడదు. మనం చాలాసార్లు మొన్న కూడా ప్రోగ్రామ్ చెప్పుకున్నాం, టూలో పుట్టిన నైన్లో పెడితే విడాకులు అవుతుంది, టూ చంద్రుడు చిన్నోడు, తొమ్మిది బలమైనోడు, టూకి నైన్ పడదని చెప్పుకున్నాం.
అవును. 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 అవును.
For example Vishal twenty nine మూడు సార్లు ఎంగేజ్మెంటే క్యాన్సిల్ అయ్యింది, Twenty nine Nagarjuna one divorce అయ్యిందని చెప్పుకున్నాం.
అవును.
సో ఈ టూకి నైన్ పడదు కాబట్టి రెండు సార్లు జూనియర్ ఎన్టీఆర్ గారికి యాక్సిడెంట్ అయ్యింది, నడుమిరిగింది, తల పగిలింది.
అవును.
సో దేవుడి దయ వల్ల వాళ్ళ అమ్మ చేసుకున్న పుణ్యము, వాళ్ళ నాన్న చేసుకున్న పుణ్యంతో, మన ఫ్యాన్స్ చేసుకున్న అదృష్టము, ఆయన మళ్ళా కంప్లీట్ కాన్సన్ట్రేట్ చేసుకొని సినిమాలు బంద్ హిట్ల మీద హిట్లు కొడుతున్నాడు.
అవును.
బట్ గండం అనేది దాటేశారు.
ఓకే.
ఇరవైన పుట్టడం వల్ల చంద్రబాబు గారికి అలిపిరి బాంబులే గండం దాటేశారు, మన జూనియర్ ఎన్టీఆర్ కూడా గండం దాటేశారు, ఇంకేం ఉండవు. బట్ నైన్ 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 నంబర్లు అందరికీ మ్యాచ్ కావు.
ఓకే.
తొమ్మిదిలో పుట్టినోడు నైన్ నంబర్ మ్యాచ్ చేయగలడు, ఒకటిలో పుట్టినోడు మోయగలడు, రెండులో పుట్టినోళ్ళు అండ్ సెవెన్లో పుట్టినోళ్ళు ఎయిట్లో పుట్టినోళ్ళకి మిస్ మ్యాచ్.
ఓకే.
ఐదో నంబర్ వెహికల్ అనుకున్నా ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ కూడితే మనకు తెలుసు ఏపీ టీజీ అన్నీ కూడేసాం, ఐదు వచ్చింది అనుకోండి. మూడులో పుట్టిన వాళ్ళకి ఐదు మృత్యు, అండ్ ఒకటిలో పుట్టిన వాళ్ళకి ఆరో నంబర్ అండ్ ఎనిమిదో నంబర్ మృత్యు నంబర్స్.
ఓకే.
సో యూజువల్గా ఎలా అంటే నేను రోజు ఆల్మోస్ట్ ఒక పది మంది నంబర్లు ఇస్తుంటాను, and we are charging very very small fees for vehicle numbers.
Okay.
So కార్కి అయితే థౌజండ్ ఛార్జ్ చేస్తున్నాం, వెహికల్ స్కూటర్ అయితే ఫైవ్ హండ్రెడే ఛార్జ్ చేస్తున్నాం, ఎందుకంటే వాళ్ళు బాగుండాలి.
Okay.
సో ఈ వెహికల్ నెంబర్ ఏమంటే మొత్తం మనం సిరీస్ వచ్చినప్పుడు టీజీ జీరో నైన్ ఎఫ్కే, ఈరోజు ఎఫ్ఎక్స్ఎం వచ్చింది. సో అవన్నీ కూడుకొని ఆ లాస్ట్ నంబర్ సిరీస్ వన్ సిరీసా టూనా త్రీనా ఫోరా నైన్ వరకు ఉంటాయి.
అవును.
చెప్పేస్తా, వన్లో ఏదైనా తీసుకోండి. చాలామంది ఏమో the particular మాకు వన్ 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 కావాలా, ఐదు లక్షలైనా పర్వాలేదు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ టోటల్ సిరీస్ వన్ మ్యాచ్ వరకు వెయిట్ చేయమని చెప్పి ఆ మ్యాచ్ అయినప్పుడు సార్ ఇప్పుడు తీసుకోండి వెహికల్.
ఓకే.
సో యూజువల్గా చాలామంది ఏమంటే నాకు ఆ నంబర్ నైన్ కావాలి, నాకు ఫోర్ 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 కావాలి, eight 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 అంటే మనీ is coming అని, వన్ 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 అంటే I'm going to top అని, మ్యాజిక్ ఏంజల్ నంబర్స్ ఇవి.
ఓకే. ఓకే.
సో చాలామంది ఏంజల్ నెంబర్స్ తెలిసిన వన్ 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 అడుగుతారు. సో అప్పుడు వాళ్ళకి ఈ సిరీస్ సెట్ చేసుకొని ఇది తీసుకోండి. సో వెహికల్ నెంబర్స్ కొనేటప్పుడు తొందరపడకండి. చాలామంది వెహికల్ టకటక కొన్నామా టకటక రీచ్ ఏదో ఒక నంబర్ ఒక ఐదు వేలు కట్టో రెండు వేలు కట్టో నంబర్ బ్లాక్ చేసుకొని మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కి, అంటే వెహికల్ నేను ఒక్కటే కొన్నా నాకు పెళ్ళంటే నా భార్య ఎక్కుతుంది.
అవును.
సో వాళ్ళందరి నంబర్లు చెక్ చేసుకోవాలి.
ఓకే.
చెక్ చేసుకొని ఏ కలర్ ఏ నంబర్, కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది దగ్గర బ్లాక్ పడుతుంది, కొంతమంది వైట్ పడుతుంది, కొంతమందికి రెడ్ పడుతుంది, కొంతమంది బ్లూ పడుతుంది. So we depending on the date of birth ఫ్యామిలీకి ఏ కలర్ మంచిది, యూనివర్సల్ కలర్ ఏంటి.
ఓకే. ఓకే.
సో ఇవి చెప్ ఫాలో అవ్వడం వల్ల వెహికల్కి యాక్సిడెంట్స్ ఉండవు. నేను డైలీ ఒక త్రీ వెహికల్ యాక్సిడెంట్ నెంబర్ చూస్తాను. సో ఆ యాక్సిడెంట్ నంబర్ చూసినప్పుడు మ్యాక్సిమం టూలో పుట్టిన వాళ్ళు, ఎయిట్లో పుట్టిన వాళ్ళు నైన్ నంబర్లో they are dying. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా నైన్ నాన్న.
ఓకే.
ఎన్ని యాక్సిడెంట్స్, ఎన్ని ప్లేన్ ప్రమాదాలు, ఇండియా పాకిస్తాన్ యుద్ధమే స్టార్ట్, మళ్ళీ యుక్రెయిన్ రష్యా మళ్ళీ మూడు రోజుల నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకున్నారు, భీకరంగా దాడులు జరుగుతున్నాయి.
అవును. అవును.
సో ఈ two thousand twenty five is a year with nine number. Two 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 thousand twenty five అంటే నైన్, nine అంటే కుజుడు, red, red అంటే బ్లడ్, అంటే యాక్సిడెంట్స్, రక్తపాతాలు, భూకంపాలు, సునామీలు, అన్ని రకాల డేంజర్స్ ఉంటాయి.
Okay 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 okay
ఈ ఫైవ్లో పుట్టినోళ్ళు, వన్లో పుట్టినోళ్ళు, నైన్లో పుట్టినోళ్ళు సేఫ్.
ఓకే
టూలో పుట్టినోళ్ళు, ఎయిట్లో పుట్టినోళ్ళు ఎక్కువ సఫర్ అవుతారు.
okay sir.
So ఈ యాక్సిడెంట్స్ కాకుండా ఉండాలంటే ఒక్కసారి వెహికల్ నెంబర్ చెక్ చేసుకుంటే టోటల్ నంబర్ ఎలా ఉండాలి అండ్ ఏ కలర్ వాడాలి ఈ ప్లాన్ చేసుకో. అలాగే వెహికల్ నెంబర్తో పాటు ఫోన్ నంబర్ ఇవన్నీ చెప్తా కాబట్టి వాడుకోగలిగితే they will be safe.
Okay okay yes, ఖచ్చితంగా సార్.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి లాగా.
ఎలా సంప్రదించాలి వీళ్ళందరిని మరి?
సో మీరు ఒకసారి మీ full name, calling name, date of birth, ఒకవేళ వెహికల్ వాడుతుంటే వెహికల్ నంబర్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్కి పెట్టండి. Double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. So నేను చెక్ చేసి మీ వెహికల్ నెంబర్లో రాంగ్ ఉన్నా, మీ పేరు రాంగ్ ఉన్నా నేను కలవమని చెప్తాను. హైదరాబాద్ మణికొండ పిజ్జాట్ బిల్డింగ్లో ఉంటా, ఫిఫ్త్ ఫ్లోర్లో, నేరుగా వచ్చి కలవచ్చు. మంచి సొల్యూషన్స్ ఇస్తాను. దీనివల్ల లైఫ్ అంతా కూడా మీరు హ్యాపీగా, హెల్తీగా, సేఫ్ జర్నీస్తో. అండ్ నేను ఇన్నోవా కింద మన అండర్ గ్రౌండ్లో ఇన్నోవా ఉంది, ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్గా ఇన్నోవా, ఒక సింగిల్ గీత లేదు.
ఓకే సార్.
క్రిస్టా సెవెన్ ఇయర్స్గా సింగిల్ గీత లేదు. ఇప్పుడు టాటా హ్యారియర్ టూ ఇయర్స్గా సింగిల్ గీత లేదు.
Okay sir.
All numbers I take like this. అంటే నా లక్కీ నెంబర్ చాలు, వన్ ల్యాక్ కడితే ఈ నంబర్ ఎందుకు, అంతా కూడితే వచ్చే లక్కీ నెంబర్ చాలు కదా మనకు, దైవరక్షణ చాలు.
Okay, సరిపోతుంది. అవును.
So I don't go for fancy numbers, I go with lucky numbers.
Okay sir, thank you sir, thank you so much.